శ్రీ గురుభ్యో నమః. నిస్తుల, సాటిలేని అమ్మ. అమ్మకు తులతూగేవారు ఎవ్వరూ ఉండరు. కాబట్టి అమ్మ ఎవరినీ తూకం వేయదు. అమ్మ నిస్తుల. ఆకాశం వంటిది మరొక ఆకాశం లేదు. బ్రహ్మము వంటిది మరొక బ్రహ్మము లేదు. అమ్మ సగుణము నిస్తులమే, అమ్మ నిర్గుణము నిస్తులమే, అమ్మ ఏకం. రమణులు ఇల్లు విడిచాక దర్శించిన తొలి క్షేత్రం అరయని నల్లూరు. అక్కడ ఈశ్వరుని పేరు అతుల్యనాథేశ్వరుడు. ఆయనకు తులతూగే దైవం మరొకరు లేరు అని అర్థం. అనగా సాటిలేని దైవం అని అర్థం. యోహానులో బాహ్య రూపాన్ని బట్టి తీర్పు తీర్చకండి అనే మాట అద్భుతం. వాడు అలాంటివాడు, వీడు ఇలాంటివాడు అని మనం గబుక్కున మార్కులు వేసేస్తాం, తీర్పు చెప్పేస్తాం. వాళ్ళను సృష్టించిన అమ్మే తీర్పు ఇవ్వదు. తీర్పు ఇవ్వడానికి మనం ఎవరం? అసలు మన గురించి మనం కూడా తీర్పు ఇవ్వకూడదు. నేను పనికిరానివాడిని అనడం కూడా తప్పు, నేనే గొప్పవాడిని అనడం కూడా తప్పు. రెండూ అహంకారమే. ఎవరినైనా సరే మనం తీర్పు ఇస్తే భగవత్ సృష్టికే తీర్పు ఇచ్చినట్టు. సృష్టిలో ఎందుకు ఈ అసమానతలున్నాయి అని ఆక్షేపించడం ఈశ్వర సృష్టికే నువ్వు తీర్పు ఇవ్వడం అన్నమాట. సృష్టి ఎలా చేయాలో నిన్ను అడిగి సృష్టి చేయాలా ఈశ్వరుడు? ఎంత అవివేకం! ఈ సందర్భంలో ఒక తమాషా అయిన సంఘటన గుర్తుకు వస్తోంది. రెండు వేల సంవత్సరం అనిలాచల శివమాల ప్రింట్ వేసినప్పుడు ఆ కాపీలను ఎంతో సంతోషంతో నా స్నేహితులందరికీ పంచాను. అందులో ఓ స్నేహితుడు ఓసారి గురువు వద్దకు వెళ్ళినప్పుడు అనిలాచల శివమాల బాగానే వ్రాశారు, పర్లేదు అలా వ్రాస్తూ ఉండండి, అలవాటవుతుంది అని వాగాడు. స్కూల్ టీచర్ పిల్లాన్ని బాగా వ్రాసావ్ అని భుజం తట్టి మెచ్చుకున్నట్టు. ఎంత అవివేకం! అందుకు గురువుగారు నేను రాయలేదు, నా ద్వారా వ్రాయబడింది అని సమాధానం ఇచ్చారు. ఎవరినీ తూకం వేయకూడదు. తనను తాను కూడా తూకం వేసే అధికారం తనకు లేదు. పాత జ్ఞాపకం ఒకటి గుర్తుకు వస్తోంది. ఒకరు నన్ను అకారణంగా నిందించినప్పుడు గురువుగారితో చెప్పుకున్నాను. వారన్నారు, బాబు నువ్వు త్రాసులో తూచబడేవాడుగా ఉండొద్దు, నువ్వే త్రాసుగా ఉండు. నీతో అందరూ తూచుకోవాలే గాని ఒకరి చేత నువ్వు తూచబడేవాడివిగా ఉండొద్దు అన్నారు. తులనాడవద్దు అంటే ఎవరినీ తూకం వేయవద్దు అని అర్థం. భగవద్గీత పదకొండవ అధ్యాయం నలభై మూడవ శ్లోకంలో అర్జునుడు కృష్ణుడితో అన్న మాటలు, పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ నత్వత్సమోస్తభ్యధిక కుతోన్యో లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ. మూడు లోకాలలోనూ పోలికలేని మహిమగలవాడా, నీవే ఈ చరాచర లోకానికి తండ్రివి, నీవే పూజనీయుడవు, అత్యున్నత గురువు. మూడు లోకాలలోనూ నీతో సమానమైన వాడు లేడు, నీకు మించినవాడు మరెక్కడా ఉండనే ఉండడు. కృష్ణ భగవానుడు నిస్తుల. అలాంటి కృష్ణుణ్ణి సత్యభామ తనకున్న ఐశ్వర్యంతో సత్యభామ తూకం వేయడానికి పూనుకున్నది.
యావత్ సృష్టే కృష్ణుని ఐశ్వర్యం. సృష్టిలో ఉండే అల్పములైన ఐశ్వర్యాలతో తూకం వేయ పూనడం వల్ల సత్యభామ అపహాస్యానికి గురి అయ్యింది. కానీ పరమభక్తికి పరమప్రేమకు తాను లోబడతానని తెలియజేయడం కోసమే రుక్మిణి వేసిన చిన్న తులసీ దళానికి సరితూగి అనుగ్రహించాడు. అలా దేనికి సరితూగని కృష్ణుడు చిన్న తులసీ దళానికి తూగాడు అంటే దాని అర్థం భగవదృష్టిలో అణువు కూడా బ్రహ్మాండం అంత బరువు, బ్రహ్మాండం కూడా అణువంత తేలిక. క్షణాన్ని యుగంగా చూపించగలడు, యుగాన్ని క్షణంగా చూపించగలడు. దేశకాలాలు వారి స్వాధీనం, వారు నియంత. అలా అమ్మ జగత్ చైతన్య స్వరూపిణి అయినప్పటికీ భక్తపరాధీన అవడం వల్ల తన భక్తులను ఉద్ధరించడానికి లీలాప్రాయంగా పరమభక్తికి పరమప్రేమకు సరితూగుతున్నట్లు కనిపిస్తుంటుంది జ్ఞానాంబ దయామయి.